శని త్రయోదశి సందర్భంగా శ్రీ శనేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. పుంగనూరు పట్టణంలో యాభై రాళ్ల మరవ వద్ద ఉన్న శనీశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాసం చివరి శనివారం సందర్భంగా స్వామి వారిని వీరభద్రేశ్వర స్వామిగా అలంకరించారు. ఉదయం పంచామృతాభిషేకం, సుగంధ ద్రవ్యాల తైలాభిషేకం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు ఆలయ కమిటీ వారు పంపిణీ చేశారు. గోవిందనామ స్మరణలతో మారుమ్రోగిన శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయం. శ్రావణమాసం చివరి శనివారం సందర్భంగా పుంగనూరు కోనేటి వద్ద వెలసి ఉండు శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. గోవిందనామ స్మరణలతో మారుమ్రోగిన శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయం.
అడవి అడవి కూడినటువంటి అన్నమయ్య ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆ చల్లటి గాలి, ఆ చెట్లను, ఆ పూల పొద.